హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మామూలుగా మొన్న నేను ఫ్లవర్ బ్యాంగిల్స్ డిజైన్లో థ్రెడ్ బ్యాంగిల్స్ పెట్టాను కదా, అది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ పెట్టమని చాలా వరకు అడిగారు. బట్ నేనైతే మర్చిపోయాను, వీడియో అయితే చాలా లేట్ అయిపోయిందండి. సో ఈ రోజు అయితే నేను ఆ వీడియో అంటే ఎలా చేసుకోవాలి ఆ డిజైన్ అనేది చూపించాలనుకుంటున్నాను. దానికోసం వచ్చేసి ఇదిగో ఇలా 3 కట్ బ్యాంగిల్, ఈ 2 కట్ బ్యాంగిల్స్ ఇవైతే తీసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 3, ఇటు సైడ్ 3 అయితే తీసుకోవాలనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ కాంబినేషన్లో గోల్డ్ అండ్ ఇది పింక్, పింక్ కూడా కాదు, పర్పులా, మెరూన్, మెరూన్ వస్తుందా, మెరూన్ కూడా కాదండి, అంత కొంచెం లైట్ పింక్ లాగా వస్తుంది. సో ఈ కాంబినేషన్లో అంటే నాకు శారీ అయితే ఉంది, ఆ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ బ్యాంగిల్స్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను ముందుగా చెప్పాను కదా, దానికోసం అయితే ఇలా 30 రౌండ్స్ థ్రెడ్ అయితే మనం చుట్టుకోవాలి. నేను ఆ లాస్ట్ వీడియోలో చూపించాను, లోటస్ బ్యాంగిల్ వీడియోలో చూపించాను. ఫస్ట్ దీనికి ర్యాప్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్ చేసుకోవాలనుకుంటున్నాను. మిగతాయి వేరే షేప్లలో చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది హెవీగా ఉంది కాబట్టి అవి సింపుల్గా ఉండాలి, అందుకని నేనైతే దీనికి ఫస్ట్ దీనికైతే థ్రెడ్ ర్యాప్ చేస్తాను. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఆ వీడియోలో అయితే చూపించాను కదా థ్రెడ్ ర్యాప్ చేయడం అనేది. ఇదిగా నేనైతే 30 రౌండ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత గమ్ అనేది ఇక్కడ స్టిక్ చేసుకోవాలి కదా, చాలా వరకు చేసుకుంటావక్క అని అన్నారు. ఈ థ్రెడ్ అనేది ఒకదాని మించి ఒకటి పడకుండా నీట్గా ఇలా ఇలా అయితేనే మనకి బ్యాంగిల్ సైజ్ అనేది చేంజ్ అవ్వదండి. థ్రెడ్ వచ్చేసి ఒకదానిపైన ఒకటి ఇలా పడితే బ్యాంగిల్ సైజు 2 2 సైజు 2 4 అవుతుంది, 2 4 సైజు 2 6 అట్లా, అంటే పట్టకుండా అవుతుంది, చిన్నగా అయిపోతుంది. సారీ, 2 4 సైజు 2 2 సైజు అయిపోతుంది. ఈ బ్యాంగిల్ అనే థ్రెడ్ అనేది మొత్తం అడ్డొచ్చి ఇదిగో ఎంత నీట్గా కొంచెం గట్టిగానే లాగాలి, లూజ్గా ఉండకూడదు. ఇలా బ్యాంగిల్ మొత్తం థ్రెడ్ అనేది ర్యాప్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ అనేది లూజ్గా వస్తే మనకు శారీకి ఉన్న కుందన్స్కి ఈజీగా తగులుతుంది. అలా తగలకుండా ఉండడానికి కొంచెం టైట్గా గుంజుకోవాలి. ఇదిగా ఇలా ఇది ఒక కలర్ పెద్ద బ్యాంగిల్ ఏమో ఈ కలర్ పెట్టింది, సైడ్ ఏమో ఈ గోల్డ్ కలర్ ఇలా ర్యాప్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఫ్లవర్ ఎలా చేయాలో చూపిస్తాను.
ఫస్ట్ వచ్చేసి ఈ గ్లూ అనేది ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, తర్వాత ఆరిపోతుంది. కుందన్స్ అనేది స్టిక్గా ఉంటాయి. ఇదిగో ఈ షేప్ కుందన్స్ తోటి రౌండ్గా ఒక ఫ్లవర్ షేప్ వచ్చేట్లాగా పెట్టుకోవాలి. ఫ్లవర్ షేప్ అనేది రావాలి రౌండ్గా. కొంచెం ఓపికగా కూర్చుంటే మనం అనుకున్న డిజైన్స్ అన్నీ ఇంట్లోనే ఉండి రెడీ చేసుకోవచ్చు. అసలు పెన్ ఉంటుందండి కుందన్స్కి స్టిక్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవడానికి పెన్ ఉంటుంది. మనం ఏం పెద్దగా సేల్ చేయట్లేదు, ఇంట్లోనే చేసుకోవడానికి కాబట్టి నేనైతే పెన్ అనేది ఏం ఆర్డర్ పెట్టుకోలేదు. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్స్ అనేది రౌండ్గా చేసుకున్న తర్వాత ఇది B7 glue అనేది అప్లై చేసుకోవాలి ఈ కుందన్స్ పైన. ఈ ఫ్యాబ్రిక్ ఈ గ్లూవే అప్లై చేసుకోవచ్చు, కానీ అంత స్టిక్కీగా ఉంటుందని చెప్పలేము. అందుకనే ఈ B7 glue అనేది రెండు కుందన్స్ మధ్యలో ఈ కుందన్ అనేది జాయిన్ చేసుకోవాలి. రెండు కుందన్స్ మధ్యలో ఈ కుందన్స్ పై వరుస ఇలా ఫినిష్. కొంచెం జాగ్రత్తగా దగ్గరికి ఈ గ్లూ అంటుకుంటే మళ్ళీ వెంటనే చెయ్యి అనేది స్టిక్కీ అయిపోతుంది. ఇది బ్యాక్ కుందన్ కూడా కొంచెంగా కనిపిస్తే డిజైన్ అనేది ఆటోమేటిక్గా ఫ్లవర్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇంకా సెట్ చేసుకోవాలి దీన్ని మనం. మధ్యలో ఈ B7 glue apply చేసి, B7000 glue apply చేసి ఇలా రౌండ్ షేప్లో ఉన్న 0 సైజ్ రౌండ్ షేప్లో ఉన్న గోల్డ్ కలర్ కుందన్ అయితే మనం మధ్యలో పెట్టుకోవడమే. చిన్న ఏంటి పెన్ అందుకే యూజ్ చేయాలి, దీనికి పెన్ అని అందుకే యూజ్ చేస్తారు. ఇక మధ్యలో దీన్ని యాడ్ చేసుకుంటే ఫ్లవర్ లాగా వస్తుంది. సేమ్ ఇంకా వేరే డిస్టెన్స్ అనేది ఏమి ఇవ్వకూడదండి. ఇక్కడే మళ్ళీ రౌండ్ షేపు డ్రా చేసుకొని ఇంకొక ఫ్లవర్ని అనేది స్టిక్ చేయాలి. ఇది సేమ్ మధ్యలో ఇక్కడ ఫ్లవర్ వచ్చేసింది. సేమ్ ఇందులో మధ్యలో కూడా మనం రౌండ్ షేప్ కుందన్ని పెట్టుకోవాలి. మళ్ళీ ఈ మధ్యలో మనం ఇది ఉంది కదా, ఇక్కడ గోల్డ్ షేప్ ఈ కుందన్ని ఇలాగే బ్యాంగిల్ మొత్తం డిజైన్ చేసుకోవాలి. మధ్యలో ఉన్న బ్యాంగిల్ ఇలాగే బ్యాంగిల్ అంతా ఫుల్గా చేసుకోవాలి. కొంచెం ఓపికగా ఈ ఫ్లవర్ షేప్ అనేది మంచిగా నీట్గా చేసుకుంటే లుక్ అనేది ఉంటుంది. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను నేను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. బ్యాంగిల్ మొత్తం మనం ఇలా ఫ్లవర్ అనేది ఫిల్ చేసుకున్న తర్వాత ఫ్లవర్ ఆరడానికి కొంచెం టైం పట్టిద్ది. దీని సైడ్ బ్యాంగిల్ వచ్చేసి ఈ గోల్డ్ షేప్ తీసుకున్నాను కదా, దీనికైతే నేను ఈ కుందన్స్ యూజ్ చేస్తున్నాను. ఇదిగో ఈ స్క్వేర్ కుందన్స్, షేప్ కుందన్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తున్నాను. ఇలా ఈ షేప్ మొత్తానికి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఒక బ్యాంగిల్ అయితే ఇలా వచ్చింది కదా. ఇంకొక బ్యాంగిల్ వచ్చేసి హాఫ్ మూన్ కుందన్స్ ఉన్నాయి కదా, హాఫ్ మూన్ కుందన్స్ తీసుకొని ఇదిగో ఈ కుందన్ వచ్చేసి ఇక్కడ మధ్యలో ఈ రౌండ్ షేప్ కుందను, రౌండ్ షేప్ కుందను, దాని తర్వాత హాఫ్ మూన్ కుందను, ఇలా సేమ్ డిజైన్ ఆపోజిట్లో ఈ కుందను, తర్వాత రౌండ్ షేపు, తర్వాత మూన్ షేప్ కుందను. మొత్తం బ్యాంగిల్ మొత్తం ఇలానే చేసుకోవాలండి. ఇక ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది. నేనైతే ఎలా అరేంజ్ చేసుకున్నానంటే ఈ బ్యాంగిల్ ఒకటి, ఈ బ్యాంగిల్ ఒకటి ఇలా వచ్చేసి ఇది వన్ సైడ్, ఇది వన్ సైడ్, ఇలా అయితే టోటల్ సెట్ని ఇలా డిజైన్ అయితే చేసుకున్నాను. ఎలా అనిపించింది? ఈజీగా ఉంటుంది ఈ సైడ్ ఈ సైడ్ బ్యాంగిల్స్ అయితే చేసుకోవడం. ఈ ఫ్లవర్ షేప్ ఒకటి కరెక్ట్గా వచ్చి బ్యాంగిల్ అనేది ఇది కంప్లీట్ అయిపోతే ఆటోమేటిక్గా డిజైన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇదే అండి నేను చేసుకున్న ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ బ్యాంగిల్స్లో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఓకే మరి బాయ్.